విహారి కోపంగా ప్రకాష్ గొంతు పట్టుకొని ప్రకాష్ని ఇరగదీస్తూ ఉంటాడు. ఒరే విహారి, నన్ను వదిలిపెట్రా, నేను చచ్చిపోతాన్రా, నేను చేసింది తప్పేరా, ప్లీజ్ రా, నన్ను వదిలిపెట్టు అని ప్రకాష్ అరుస్తూ ఉంటాడు. నేను కొట్టిన దెబ్బలు కొన్ని రోజులకి మానిపోతాయి, కానీ నువ్వు నా జీవితం మీద కొట్టావు, కనక మహాలక్ష్మి మనసు మీద కొట్టావురా, నీలాంటి వాడిని క్షమించకూడదు, నిన్ను చంపేయాల్సిందే అని చెప్పి విహారీ ప్రకాష్ని బాగా కొడుతూ ఉంటాడు. ప్లీజ్ రా విహారీ, ఇప్పుడు నన్ను కొట్టడం వల్ల నేను చేసింది వెనక్కి రాదు కదా, ప్లీజ్ రా నన్ను వదిలేయరా అని ప్రకాష్ అంటూ ఉంటాడు. నిన్ను వదిలే ప్రసక్తే లేదు, డబ్బు కోసం ఇంత మోసం చేస్తావా? నా జీవితాన్ని, కనక మహాలక్ష్మి జీవితాన్ని డబ్బు కోసం నాశనం చేశావు కదరా, ఈరోజు నువ్వు నా చేతుల్లో చచ్చావే అని విహారీ ప్రకాష్ గొంతు నులుముతూ కొడుతూ ఉంటే ప్రకాష్ విహారీ నుంచి తప్పించుకొని పారిపోతూ ఉంటాడు. విహారీ ప్రకాష్ వెనకే పరిగెడుతూ ఉంటాడు. ఇక అప్పుడు ప్రకాష్ అనుకోకుండా ఆదికేశవ్ కారు మీద పడతాడు. ఆదికేశవ్ పరిగెత్తుకుంటూ కారులో నుంచి దిగి ప్రకాష్ దగ్గరకు వచ్చి, బాబు ప్రకాష్, ఏమైంది బాబు అని అడుగుతూ ఉంటాడు. నేను పడింది ఆదికేశవులు గారి కారు మీద, విహారీ ఏమై ఉంటాడు అని ప్రకాష్ అటు ఇటు చూస్తూ ఉంటాడు. ఏం లేదా ఆదికేశవ్ గారు, చిన్న యాక్సిడెంట్ అని చెప్పి ప్రకాష్ చెప్తూ ఉంటాడు. రాము, కారులో మంచినీళ్ళున్నాయి అందుకో అని చెప్పి ఆదికేశవులు చెప్పడంతో రాము వెళ్ళి వాటర్ తీసుకొచ్చి ప్రకాష్కి ఇస్తాడు. ప్రకాష్ మంచినీళ్ళు తాగుతూ ఉంటాడు. ఈరోజు నేను విహారీ నుంచి తప్పించుకోవాలంటే ఆదికేశవులు గారి పక్కనే నేను ఉండాలి. ఆదికేశవులు గారు ఉంటే విహారీ ఎక్కడ ఉన్నా బయటికి రాడు అని పండు మనసులో అనుకొని, ఆదికేశవులు గారు నా కారు రిపేర్ వచ్చింది, నాకు కాస్త లిఫ్ట్ ఇస్తారా అని ప్రకాష్ అడుగుతూ ఉంటాడు. నువ్వు మాకు ఎంతో సహాయం చేశావు బాబు, నీకు లిఫ్ట్ ఇవ్వలేవనా, రా బాబు వెళ్దాం అని చెప్పి ఆదికేశవ్ అంటాడు. ఇదంతా కూడా విహారీ చెట్టు చాటును ఉండి చూస్తూ ఉంటాడు. ఒరే ప్రకాష్, ఈరోజు నా చేతి నుంచి తప్పించుకొని ఉండొచ్చు, కానీ నా చేతి నుంచి నువ్వు తప్పించుకోవడం జరగదురా అని విహారీ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు ప్రకాష్ ఆదికేశవ్తో కలిసి కారులో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు సహస్ర హాల్లోకి వచ్చి అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. నా ఫ్రెండ్స్ వస్తాన్నారు, ఇంకా రాలేదేంటి అని చెప్పి మనసులో అనుకుంటూ అటు ఇటు చూస్తూ ఉంటే అప్పుడే సహస్ర ఫ్రెండ్స్ వస్తారు. ఎలా ఉన్నారు అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. బాగానే ఉన్నాము, నువ్వు పార్టీ అనేసరికి చెంగు చెంగుమని పరిగెత్తుకుంటూ వచ్చాము అని చెప్పి సహస్ర ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు. నువ్వు పార్టీ అంటే పరిగెత్తుకుంటూ వస్తావని నాకు తెలుసు అని సహస్ర అంటూ ఉంటే, పార్టీ పేరుతోనైనా నాకంటూ ప్రయారిటీ ఇచ్చావు, అందుకు సంతోషం అని చెప్పి సహస్ర ఫ్రెండ్ అంటూ ఉంటాడు. అంటే ఏంటి, పార్టీలో మాకు ఎలాంటి ప్రయారిటీ లేదా అని సహస్ర మిగిలిన ఫ్రెండ్ అడుగుతూ ఉంటుంది. పార్టీ అంటే నీకు నాకు అని స్పెషల్గా ఏముండదు, అందరూ కూడా ఎంజాయ్ చేయడానికే అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. సరే గాని నువ్వు పెళ్లి చేసుకునే అతన్ని మాకు చూపిస్తావా ఇప్పటికైనా అని సహస్ర ఫ్రెండ్ అడుగుతూ ఉంటాడు. ఇంట్లో లేనట్టున్నారు, వచ్చాక తప్పకుండా పరిచయం చేస్తాను అని సహస్ర చెప్తూ ఉంటుంది. ఈలోపు కాఫీ తాగుదురు లక్ష్మి అని చెప్పి సహస్ర పిలుస్తూ ఉంటే, అమ్మగారు వస్తున్నాను అని చెప్పి కనక మహాలక్ష్మి సహస్ర దగ్గరకు వస్తుంది. ఇక సహస్ర ఫ్రెండ్స్లో ఒక అతను అబ్బాయి ఉంటాడు. ఆ అబ్బాయి లక్ష్మిని చూసి లక్ష్మి వైపు అదో రకంగా చూస్తూ ఉంటే లక్ష్మి ఇబ్బంది పడుతూ ఉంటుంది.
లక్ష్మి, నా ఫ్రెండ్స్ వచ్చారు, కాఫీ తీసుకురా అని సహస్ర చెప్తూ ఉంటుంది. సరే అమ్మగారు అని కనక మహాలక్ష్మి అంటుంది. లక్ష్మిని చూసిన సహస్ర ఫ్రెండ్ ఈ అమ్మాయి ఎవరు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఆ అమ్మాయ మా ఇంట్లో పని మనిషి అని సహస్ర చెప్తూ ఉంటుంది. ఇంత అందమైన అమ్మాయిలను ఈ మధ్య పనివాళ్ళుగా కూడా పెట్టుకుంటున్నారా అని సహస్ర ఫ్రెండ్ అడుగుతూ ఉంటాడు. What a joke అని చెప్పి సహస్ర అంటుంది. ఇక దాంతో సహస్ర ఫ్రెండ్స్ అంతా కూడా పకపక నవ్వుకుంటూ ఉంటే కనక మహాలక్ష్మి బాధపడుతూ ఉంటుంది. ఇక సహస్ర చాలా సంతోషంగా తన ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉంటే కనక మహాలక్ష్మి సహస్ర ఫ్రెండ్స్కు జ్యూస్ తీసుకొని వస్తుంది. సహస్ర ఫ్రెండ్స్ జ్యూస్ తీసుకుంటూ కనక మహాలక్ష్మి వైపు అదో రకంగా చూస్తూ ఉంటే కనక మహాలక్ష్మి ఇబ్బంది పడుతూ అతనికి జ్యూస్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు విహారీ చాలా కోపంగా ప్రకాష్తో జరిగిన గొడవను గుర్తు చేసుకుంటూ ఇంటికి వస్తాడు. సహస్ర విహారీని చూసి అదిగో మాటల్లోనే మా బావ వచ్చేశాడు అని చెప్పి ఫ్రెండ్స్కి చెప్తూ ఉంటుంది. ఇక విహారీ ఇంట్లోకి రాగానే బావా బావా ఒక్క నిమిషం ఆగు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక విహారీ ఏంటి సహస్ర అని అడుగుతూ ఉంటారు. వీళ్ళిద్దరూ నా ఫ్రెండ్స్ నవ్య, రోహిత్ అని సహస్ర చెప్తూ ఉంటే విహారీ వాళ్ళిద్దరికీ హాయ్ చెప్తాడు. మిగిలిన వాళ్ళు ఈవినింగ్ బ్యాచిలర్ పార్టీలో జాయిన్ అవుతారు బావా, మన ఫామ్ హౌస్లోనే బ్యాచిలర్ పార్టీ అరేంజ్ చేశాను, నువ్వు మిస్ అవ్వట్లేదు కదా బావా అని సహస్ర అంటూ ఉంటే లేదు సహస్ర, నాకు కాస్త వర్క్ ఉంది, డైరెక్ట్గా ఫామ్ హౌస్కే వచ్చేస్తాను అని విహారీ చెప్తూ ఉంటాడు. సరే బావా, కానీ బ్యాచిలర్ పార్టీలో మాత్రం అస్సలు మిస్ కాకూడదు అని సహస్ర చెప్తూ ఉంటే ఓకే సహస్ర అని విహారీ అంటాడు. బావా నా ఫ్రెండ్స్ని తీసుకొని నేను ఫామ్ హౌస్కి వెళ్తున్నాను అని సహస్ర చెప్తూ ఉంటే సరే సహస్ర అని విహారీ అంటాడు. Thank you Baba, thank you so much అని సహస్ర విహారీని హగ్ చేసుకుంటుంది. ఇక ఇదంతా లక్ష్మి దూరం నుంచి చూస్తూ ఉంటుంది. ఇక సహస్ర వాళ్ళు అలా వెళ్ళగానే లక్ష్మి అని విహారీ పిలుస్తూ ఉంటే వస్తున్నాను బాబుగారు అని కనక మహాలక్ష్మి అంటుంది. లక్ష్మి, నాకు బాగా హెడేక్గా ఉంది, కాస్త ఒక కప్పు కాఫీ నా రూమ్కి తీసుకొస్తావా అని విహారీ అడుగుతూ ఉంటే సరే బాబుగారు అని కనక మహాలక్ష్మి అంటుంది. ఇక విహారీ ప్రకాష్తో జరిగిన గొడవను గుర్తు తెచ్చుకుంటూ ఉంటే అప్పుడే కనక మహాలక్ష్మి విహారీకి కాఫీ తీసుకొని వెళ్తుంది. విహారీ గారు కాఫీ ఇగోండి అని చెప్పి కనక మహాలక్ష్మి అంటూ ఉంటే విహారీ కాఫీ తీసుకొని కాఫీ తాగుతూ ప్రకాష్తో జరిగిన గొడవను గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే విహారీ మెడపై గాయం కనిపిస్తుంది. కనక మహాలక్ష్మి విహారీ మెడపై గాయం చూసి విహారీ గారు మీ మెడపైన గాయం ఏంటండి అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. విహారీ చెయ్యి పెట్టుకొని మెడ మీద చూసుకుంటూ ఉంటే విహారీ చేతికి రక్తం అంటుతుంది. ప్రకాష్ వల్ల ఈ గాయమైనందుకు నాకు బాధగా లేదు, వాడు నా గుండెలపై గాయం చేశాడు, అందుకు బాధగా ఉంది అని విహారీ కనక మహాలక్ష్మితో చెప్తూ ఉంటే ఏం మాట్లాడుతున్నారు విహారీ గారు, అవును మీరు ఇందాక ఎక్కడికి వెళ్ళారు అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఆ ప్రకాష్ గడి అంత చూడటానికి వెళ్ళాను, ఈరోజు నా చేతుల్లో వాడు చచ్చాడే అనుకున్నాను, చంపి పాతరేద్దాం అనుకున్నాను, కానీ మీ నాన్న కారు అడ్డు రావటం వల్ల ఆ ప్రకాష్ నా నుంచి తప్పించుకున్నాడు కానీ ఏ రోజుకైనా వాడు నా చేతుల్లో చచ్చాడే అని విహారీ అంటూ ఉంటే, విహారీ గారు అనవసరంగా ఆ ప్రకాష్ చేసిన గొడవని గుర్తు చేసుకుంటూ మీలో మీరే మదన పడిపోకండి, సహస్రమ్మతో ప్రశాంతంగా పెళ్లి జరిపించుకోండి, ఆ తరువాత ఆలోచిద్దురు గాని అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ప్రశాంతంగా పెళ్లి చేసుకోమంటావా? ఎలా చేసుకోమంటావు? మన చుట్టూ అలుముకున్న ముళ్ళ కంచెలు తెలీదా? లేకపోతే మన చుట్టూ అలుముకున్న సమస్యలు అన్నిటినీ వదిలేసి ప్రశాంతంగా ఎలా పెళ్లి చేసుకోమంటావు అని విహారీ కనక మహాలక్ష్మిని అంటూ ఉంటాడు. మరోవైపు ఆదికేశవ్తో కలిసి ప్రకాష్ కారులో వెళ్తూ ఉంటాడు. ఆదికేశవ్ గారు, అయితే మీ అల్లుడు కూతురు అమెరికాలో సంతోషంగా ఉన్నారనమాట అని చెప్పి ప్రకాష్ అడుగుతూ ఉంటే, అవును బాబు, చాలా సంతోషంగా ఉన్నారు. కాకపోతే ఒక్కటే బాధ, అమ్మాయి అల్లుడు అమెరికాలో ఉండటం వల్ల ఎప్పుడు కావాలంటే అప్పుడు చూసుకోలేకపోతున్నాము అని చెప్పి ఆదికేశవ అంటూ ఉంటాడు. ఇప్పుడు వీడియో కాళ్ళు వచ్చాయి కదండి, అంతగా బాధపడాల్సిన అవసరం కూడా లేదులే అని ప్రకాష్ అంటూ ఉంటాడు. ఇప్పుడు విహారికి ఒక్కసారి వీడియో కాల్ చేయరాదండి, ఇద్దరం కలిసి సరదాగా మాట్లాడదాం అని ప్రకాష్ అంటూ ఉంటే, అలాగే బాబు అలాగే అని చెప్పి ఆదికేశవ్ అంటాడు. నీ ఫ్రెండ్తో కూడా నువ్వు చాలా సంతోషంగా మాట్లాడుకోవచ్చు బాబు అని ఆదికేశవ విహారికి ఫోన్ చేస్తూ ఉంటాడు. విహారీ ఫోన్ రింగ్ అవుతూ ఉంటే ఫోన్ చూసి, కనక మహాలక్ష్మి మీ నాన్న వీడియో కాల్ చేస్తున్నారు అని చెప్పి విహారీ కనక మహాలక్ష్మితో చెప్తూ ఉంటాడు. లిఫ్ట్ చేసి ఏదో ఒకలా మేనేజ్ చేయండి విహారీ గారు అని కనక మహాలక్ష్మి చెప్తుంది. ఇక విహారీ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. అల్లుడు గారు ఎలా ఉన్నారు అని చెప్పి వి ఆదికేశవులు అడుగుతూ ఉంటాడు. బాగున్నాను మావయ్య గారు అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. అమ్మాయి ఎలా ఉంది? మీ ఇద్దరిని కలిసి ఒక్కసారి వీడియో కాల్లో చూడాలని ఉంది బాబు, ఒక్కసారి అమ్మాయిని చూస్తారా చూపిస్తారా అని ఆదికేశవ అడుగుతూ ఉంటాడు. ఇక్కడే ఉంది మామయ్య గారు, కనక మహాలక్ష్మి ఇలా రా అని చెప్పి విహారీ పిలుస్తూ ఉంటే కనక మహాలక్ష్మి విహారీ పక్కన నుంచుంటుంది. ఇక విహారీ కనక మహాలక్ష్మిని వీడియో కాల్లో ఆదికేశవులు చూసి చాలా సంతోషపడుతూ ఉంటాడు. నానా ఎలా ఉన్నారు అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. బాగున్నానమ్మా అని చెప్పి ఆదికేశవ చెప్తూ ఉంటాడు. ఇప్పుడే హైదరాబాదు వచ్చి తిరిగి వెళ్తున్నాను, ఒక పెళ్లి ఆర్డర్ ఉంటే ఆర్డర్ ఇచ్చి వెళ్తున్నానమ్మా అని ఆదికేశవ చెప్తూ ఉంటాడు. సరే నాన్న జాగ్రత్తగా వెళ్ళండి అని కనక మహాలక్ష్మి చెప్తుంది. అల్లుడు గారు మీ ఫ్రెండ్ కూడా నా పక్కనే ఉన్నాడు, మాట్లాడండి అని చెప్పి ఆదికేశవ అంటూ ఉంటాడు. ఇక విహారీ షాకింగ్గా అలానే చూస్తూ ఉంటాడు. ఇక ఆదికేశవ ప్రకాష్కి ఫోన్ ఇస్తాడు. విహారీ, నువ్వు కనక మహాలక్ష్మి అమెరికాలో సంతోషంగా ఉన్నారంట కదా, మీ మామయ్య గారు చెప్తున్నారు అని ప్రకాష్ అడుగుతూ ఉంటే, అవునరా, నీ దయ వల్ల నేను కనక మహాలక్ష్మి అమెరికాలో సంతోషంగానే ఉన్నాము అని విహారీ చెప్తూ ఉంటాడు. మీరు అక్కడ సంతోషంగా ఉంటేనే మీ మామయ్య గారు ఇక్కడ సంతోషంగా ఉంటారు అని చెప్పి ప్రకాష్ చెప్తూ ఉంటాడు. సరేరా, నేను కుదిరినప్పుడు నీకు కాల్ చేస్తాలే అని చెప్పి ప్రకాష్ విహారీకి చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. కనక మహాలక్ష్మి, నా జీవితం ఎప్పుడు ఏ మలుపు తిరుగుతుందో అర్థం కావట్లేదు. ప్రకాష్ గాడు చూడు తలెత్తుకొని నా ముందే మాట్లాడుతున్నాడు. వాడు మీ నాన్నను అడ్డు పెట్టుకుని నా ముందు తలెత్తుకొని మాట్లాడాలని చూస్తున్నాడు. వాడు చేసిన తప్పుకు శిక్ష వేద్దామనుకుంటే వాడు మీ నాన్నకు నిజం చెప్పేలా మన ముందు తల ఎత్తుతున్నాడు అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. మీరు కంగారు పడకండి విహారీ గారు, ఆ ప్రకాష్ సంగతి తర్వాత చూద్దాం అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇన్ని చిక్కుముడుల మధ్య మన జీవితం ఎటు పోతుందో అర్థం కావట్లేదు, పెద్ద సమస్యలా మారిపోయింది అని చెప్పి విహారీ అంటాడు. ఇక మరోవైపు అంబిక సుభాష్కి ఫోన్ చేస్తుంది. మనం ఎన్ని రోజులుగానో ఎదురు చూస్తున్న విహారీ ఈరోజు సాయంత్రం బ్యాచిలర్ పార్టీలో చిల్లవబోతున్నాడు సుభాష్ అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. నిజమా అంబిక నువ్వు చెప్తుంది అని సుభాష్ అంటూ ఉంటాడు. అవును, సాయంత్రం సహస్ర బ్యాచిలర్ పార్టీ ఇస్తుంది, దానిలో విహారీ చిల్లవబోతున్నాడు, మనకి మరొక అవకాశం దొరకబోతుంది అని అంబిక చెప్తూ ఉంటే, అవును మనకి ఇన్వెస్ట్ చేసిన ఇన్వెస్టర్స్ మనల్ని ఫోర్స్ చేస్తున్నారు, ఈరోజు బ్యాచిలర్ పార్టీలో విహారీ అడ్డు తొలగించుకోవచ్చు అనమాట అని సుభాష్ అంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.